Hi friends, welcome to my channel Pamper Routine. ఈరోజు నేను చేయబోతున్న రెసిపీ వంకాయ కోడిగుడ్డు టమాటో కర్రీ అండి. ఈ కాంబినేషన్లో కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు సింపుల్ మెథడ్లో ఈ రెసిపీని ఎట్లా చేసుకోవాలో మీకైతే చూపించేస్తాను. ముందుగా ఈ వంకాయ కోడిగుడ్డు కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూ టమాటాలను ఈ విధంగా తీసుకుని ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. కొత్తిమీరను కూడా కొద్దిగా పావు కేజీ వంకాయలని ఈ విధంగా కట్ చేసుకుని ఉప్పు నీటిలో వేసుకోవాలి. ఉడికించి పెట్టుకున్న కోడిగుడ్లు రెండు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ టేబుల్ స్పూన్, జీలకర్ర వన్ టీ స్పూన్, పసుపు వన్ టీ స్పూన్, కారం ఒకటిన్నర టేబుల్ స్పూన్, ధనియాల పొడి వన్ టీ స్పూన్, సాల్ట్ రుచికి సరిపడినంత. ఇలా మగ్గిపోయి ఉంటాయి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు మనం యాడ్ చేసుకుందాము. ఈ టమాటా ముక్కలు వేసుకున్నాక మనం బాగా కలుపుకొని ఇందులోనే కారం కారం అలానే కర్రీకి కావాల్సిన సాల్ట్ సాల్ట్ ఆల్రెడీ ముందు యాడ్ చేసుకున్నాం కదా, కాబట్టి చూసుకొని యాడ్ చేసుకోవాలి. సో కారం సాల్ట్ రెండు యాడ్ చేసేసుకున్నాక ఒక్కసారి బాగా కలిపేసుకుని మరొక రెండు నిమిషాలు మనం మూత పెట్టుకుని కుక్ చేసుకుంటే మొత్తం మనం వేసుకున్న టమాటా ముక్కలన్నీ కూడా మెత్తగా ఉడికిపోతాయి. మనం రెండు నిమిషాల తర్వాత చూసినట్లయితే టమాటా ముక్కలన్నీ చక్కగా స్మాష్ అయిపోయి ఉంటుంది, మంచిగా ఉడికిపోయి ఉంటుంది. ఇప్పుడు మనం ఒక వన్ గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకోవాలి. అంటే మనకి కర్రీ గ్రేవీ టైప్లో ఉండాలి కాబట్టి నేను వాటర్ యాడ్ చేస్తున్నానండి. అలానే మనకి వంకాయ ముక్కలు కూడా మెత్తగా ఉడికిపోవాలి కాబట్టి నేను ఈ విధంగా ఉడికించుకుంటున్నాను వాటర్ వేసుకుని. ఇప్పుడు ఈ టైంలోనే మనం ధనియాల పొడి, గరం మసాలా అవి వేసుకుందాము. అదేవిధంగా ధనియాల పొడి, గరం మసాలా రెండు యాడ్ చేసుకున్నాను. ఈ రెండు యాడ్ చేసుకున్నాక మనం బాగా మిక్స్ చేసుకుని ఒక మూడు నాలుగు నిమిషాల పాటు మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మూడు నాలుగు నిమిషాల తర్వాత మనం కర్రీ చూసినట్లయితే చక్కగా మొత్తం కర్రీ అంతా బాయిల్ అయిపోయి దగ్గర అయిపోయి ఉంటుంది. ఇప్పుడు ఈ టైంలోనే మనం ముందుగా ఉడికించుకుని రోస్ట్ చేసుకున్న ఎగ్స్ని అలాగే కట్ చేసుకున్న కొ కట్ చేసుకున్న కొత్తిమీరని మనం వేసుకోవాలి.
ఈ విధంగా ఎగ్స్ కొత్తిమీర వేసుకున్నాక మరి ఒక మూడు నాలుగు నిమిషాల పాటు మనం మూత పెట్టుకొని కుక్ చేసుకుంటే మనకి కర్రీ రెడీ అయిపోతుంది. మనం మూడు నాలుగు నిమిషాల తర్వాత మనం కర్రీ చూసినట్లయితే మంచిగా దగ్గర అయిపోయి బాయిల్ అయిపోయి ఉంటుంది. మన కర్రీ రెడీ. టొమాటోస్ అట్లాగే వంకాయలు కూడా అన్నీ బాయిల్ అయిపోయి ఉంటుంది. సో ఈ టైంలో మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. సర్వింగ్ బౌల్లోకి వేడివేడిగా మనం ఈ కర్రీ తీసేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. మనం వేడివేడి రైస్లోకి కానీ చపాతీలోకి కానీ లేదా రోటీ లాంటి వాటిలోకి కానీ ఈ కర్రీని మనం వేసుకుని తింటే చాలా బాగుంటుంది, చాలా టేస్టీ ఉంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసి కామెంట్ పెట్టండి. Thank you for watching. Bye bye.